Hi hello my dear riders, వచ్చేసిన నేను వచ్చేసిన. పొద్దునైతే ఒక షార్ట్ పెట్టినా కదా, ఈరోజు శుక్రవారం ఎలా ఉండబోతుందని. అన్నీ కూడా జీరో జీరో కదా. చూడని వాళ్ళు ఉంటే ఇట్లా మన ఛానల్లోకి వచ్చి చూసేయండి. ప్లస్ మనకి ఈరోజు ఇప్పుడు ఎంత అయిందో చూపి చూడండి. ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుని చూపిస్తా. ఓలా ఓలాలో నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు, మూడు రైడ్స్. నెక్స్ట్ ర్యాపిడో ఈరోజు ఎట్లుందో చూస్తే ఈరోజు కూడా దిమ్మ తిరిగే ఎర్నింగ్సే ఉన్నాయి అన్నమాట. నూట అరవై ఒకటి ఎన్ని ఒకటే రైడ్, నూట అరవై ఒకటి ఒకటే రైడ్ ర్యాపిడోలో. ఎలా చూసినాం. ఇంకా ఊబర్లో వచ్చి సిక్స్ ట్వంటీ వన్, ఆరు వందల ఇరవై ఒకటి, ఐదు రైడ్లు. టోటల్గా ఆల్మోస్ట్ ఎంత అయిండొచ్చు, ఆరు వందలు ఇరవై, ఏడు వందల ఎనభై, ఏడు వందల ఎనభై, పదకొండు వందల ఎనభై, పన్నెండు వందల ముప్పై రూపాయల దాకా అయినాయి. ఓకే, మనకి ఆన్లైన్లో పడ్డది ఇది కూడా చూపించిన పొద్దున మీకల్లా చూడండి. నైన్ సిక్స్టీ వన్ రూపీస్ అయితే మనకి క్యూఆర్ కోడ్ వేసిర్రు. ఒక ప్లస్ దీంట్లో ఊబర్లో ఒకటి ఆన్లైన్ పేమెంట్ చేసిరబ్బా. వ్యాలెట్లో ఎంత ఉంది చూపించారు, నూట ఎనభై రూపాయలు వ్యాలెట్లో ఉంది. ప్లస్ మనకు వన్ ట్వంటీ రూపీస్ క్యాష్ ఇచ్చారు. ఇట్లా ఉంటుందిగా, క్యాష్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది కదా మీకు మనకి, ఎందుకంటే ట్యాక్స్ కూడా మనకే వస్తారు కదా, తర్వాత అన్నిట్లో మైనస్ పెడతారు కాబట్టి మనకు అట్లా ఉంటుంది. టోటల్గా అయితే పన్నెండు వందల చిల్లర అయింది ఈరోజు. బిస్కెటే నిన్న రెండు వేలు అయింది, ఈరోజు పన్నెండు వందలు అయింది. ఇట్లా ఉందన్నమాట ఈరోజు దుకాణం శుక్రవారంది. సుషురుగా ఇది షార్ట్ చూడకపోతే మళ్ళీ చూడండి, పొద్దున ఎన్ని గంటలకు స్టార్ట్ చేసిన అనేది. ఇప్పుడు టైం కూడా చూపించలే కదా మీకు. చూడండి ఎనిమిది అవుతుంది, ఎనిమిది పదిహేడు, జూన్ పదిహేడు. ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది. మధ్యాహ్నం ఇంటికి పోయినా ఛార్జింగ్ పెట్టలే నేను, ఫుల్గా ఛార్జింగ్ చూసుకోలేదు. చూసారా మొత్తం అయితే మనది బైక్ ట్యాక్సీ ఇది కాల్ వస్తుంది ఏదో. ఓకే, ఇంకేం చెప్దాం అనుకున్నాం. ఇలా పెట్రోల్, నిన్న దాంట్లో పెట్రోల్ చెప్పలే. ఇలా పొద్దున బయటికి రాగానే రిజర్వ్ అయింది మనకి. రిజర్వ్ కాగానే రెండు వందల యాభై పెట్రోల్ పోసినా ఇంకెంతవరకు పోయలే. ఇప్పుడు మళ్ళీ రిజర్వ్ అయింది, అంటే రెండు వందల యాభై పెట్రోల్ అయింది అనమాట. పన్నెండు వందల చిల్లరల రెండు వందల యాభై పెట్రోల్ పోతే వెయ్యి రూపాయలు వచ్చింది ఈరోజు. నిన్న దాంట్లో మూడు వందల పెట్రోల్ అయింది నిన్న రెండు వేలలో. ఎవరో కామెంట్ పెట్టారు పెట్రోల్ ఎంత అయింది అది. ఇంకా మన డౌట్స్ ఉంటే ఇట్లా కామెంట్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాం మనం. మొత్తం అయితే ఇది ఈరోజు. ఇంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you, thank you very much.